హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ RAMBABU, Khammam real estate. మీలో చాలామంది అడుగుతున్నారు, ఖమ్మం టు ఇల్లందు హైవే ఫేసింగ్లో ఒక 200 గజాలు తూర్పు ఫేసింగ్ బిట్టు కావాలి అంటున్నారు. అది కూడా ఒక 500 మీటర్ దూరంలో ఇల్లులు కడుతున్న వెంచర్లో మాకు ఇల్లులు కడుతున్న దగ్గరలో ప్లాట్ కావాలి అంటున్నారు. సో మీకోసమే నేను తీసుకురావడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉందండి. మొత్తం ఇల్లులు కూడా స్టార్ట్ అయినాయి. ఓకేనా? దీంట్లో వచ్చేసి మనకి ఈ వెంచర్లో గజం ధర వచ్చేసి మనకి 12,600, 12,800 ఉందండి. 200 గజాల ప్లాట్ సైజ్ ఉందండి. సో చాలా అద్భుతంగా ఇల్లులు కూడా స్టార్ట్ అయినాయండి. ఇటు outer ring road, Nagpur Amaravati highway, ఓకేనా, integrated school, Swaminarayana school. So ఇవన్నీ ఒకటి కాదండి, చాలా అద్భుతంగా డెవలప్మెంట్ ఉంది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉందో, అదేవిధంగా విత్ 1 or 2 ఇయర్స్లో లేదంటే ఇప్పుడు రెడీగా ఇల్లు కట్టుకోవాలన్న వాళ్ళకి ఈ వెంచర్ బెస్ట్ ఉంటుందండి. రోడ్లు, ఎలక్ట్రిసిటీ, పార్కులు అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. నాకైతే 100% మీరు ఆల్రెడీ వెనకాల చూస్తున్నారు కదా, 100% నచ్చిందండి. మీకు కూడా 100% ఒకసారి సైట్ విజిట్ చేయండి, ఎలా ఉంది ఏంటో చూడండి. 100% మీకు నచ్చుతుంది. మీకు 200 గజాలు ఇప్పుడు తూర్పేసి బిట్లు రెడీ ఉన్నాయండి. సో చాలా అద్భుతంగా ఉంది ప్రాజెక్ట్ అయితే, మీకు 100% నచ్చుతుంది. ఫోన్ చేయండి నాకు, ఫోన్ చేసి మీరు రండి, మీకు తీసుకెళ్తాను, చూపిస్తాను. కనీసం ఒక 200 గజాలు బుక్ చేసుకోండి. దీంట్లో 100% మీకు అతి తక్కువ టైంలో రేటు పెరుగుతుంది. దాంట్లో పాటు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీకు ఇల్లులు కావాలన్నా కూడా ఇల్లు కూడా నేనే కట్టేస్తాను కాబట్టి అది కూడా చేసుకోవచ్చు. సో ప్లాన్ చేసుకున్న ఫోన్ చేయండి. ఈ వీడియో ప్లాట్ వీడియో చూడండి, ఓకేనా?
హాయ్ అండి. ఓకే, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, మనకి వెంచర్ చూపిస్తున్నాను. సో దీంట్లో కొంతమంది కస్టమర్స్ కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఏంటి ఒకసారి ఏమో 11,600 చెప్తున్నారు, ఒకసారి ఏమో 12,800 చెప్తున్నారు అంటున్నారు. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వమాకండి అండి. నా సబ్స్క్రైబర్స్ చెప్తున్నాను, అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు చెప్తున్నాను. ఇదేంటంటే ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఉంటాయి. ఓకేనా? ఆల్రెడీ నేను 11,600, 11,800 పెట్టింది ఫేజ్ 1లో పెట్టాను. ఇప్పుడు మీకు చూపించేది నేను ఫేజ్ 2 చూపిస్తున్నా. ఇది 8 ఎకరాల వెంచర్, DTCP RERA approved venture. ఇది మీరు చూస్తున్న మొత్తం కూడా ఫేజ్ 2. ఓకేనా? ఓకేనా? ఈ ఫేజ్ 1 వచ్చేసి ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసిన, అది చూడండి. 21 lakhs అని పెట్టాను. అది 11,600. అది ఇదేంటంటే 12,800. ఓకేనా? ఇది గమనించగలరు. సో ఇది వచ్చేసి మనకి 8 ఎకరాలు ఉంటుంది. ఇది కూడా ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి అండి. Spot registration, bank loan available ఉంది. ఓకేనా? మనకు వచ్చేసి దీంట్లో ప్లాట్ సైజు 200 గజాలు ఉందండి. ముఖ్యంగా చెప్పాల్సింది తూర్పు ఫేసింగ్ బిట్లు 3-4 మాత్రమే ఉన్నాయి దీంట్లో. ఇది గమనించగలరు. చూస్తున్నారు కదా, దీంట్లో 3-4 మాత్రమే తూర్పు ఫేసింగ్ ఉన్నాయండి. తూర్పు ఫేసింగ్ గజం వచ్చేసి 12,800 ఉంది. ఓకేనా? 12,800. పడమర వచ్చేసి 12,600. పడమర కొంచెం ఎక్కువనే ఉన్నాయి, కానీ తూర్పు ఫేసింగ్ మాత్రం 3-4 ఉన్నాయి. ఎవరైతే తూర్పు ఫేసింగ్ ప్లాట్స్ కావాల్సిన వాళ్ళు వెంటనే ఫోన్ చేసుకోండి, లేట్ చేసుకోమాకండి. ఎందుకంటే మనం తూర్పు ఫేసింగ్ చాలామంది ఏం చేస్తామంటే లేట్ చేస్తాము, ఇంకా డెవలప్ ఇంకా తీసుకుందాం అనుకుంటున్నాము. ఏం లేవండి, 2-3 మాత్రమే ఉన్నాయి, గమనించగలరు.
మీకు DTCP అంటే ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, పార్కులు, చుట్టూ 60-30 అడుగుల రోడ్లు, విశాలమైన పార్కు, ఓకేనా. 3 సంవత్సరాలు ఉచిత మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కామన్గా. ఇక్కడ దీని దగ్గరలో వచ్చేసి మంచుకొండ పెంకులపేట దగ్గరలో ఉంటుంది. Khammam proposal outer ring road, Khammam corporation దగ్గరలో ఉంటుంది ఈ వెంచరు. నూతన బస్ స్టాండ్కి ఈ వెంచర్ నుంచి 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. రఘునాథపాలెం మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం అండి ఇదంతా మీరు చూస్తున్నారు. ఖమ్మం ఇల్లందు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. స్ట్రైట్కి వెళ్తే మనం ఇల్లందు రోడ్డుకి వెళ్తాము. వెంచర్ అయితే చాలా బాగుందండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. చాలా చాలా బాగుంది. ఈ రోజు సండే రోజు రండి, మంచి కనీసం 200 గజాలు బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. బ్యాంక్ లోన్ మీకు 70% ఇప్పిస్తాను. 1/4 కట్టుకుంటే సరిపోతుంది. మీరు వచ్చేటప్పుడు కనీసం ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు బుకింగ్ అమౌంట్ తెచ్చుకోండి. మీకు 100% మీకు మంచిగా నేను రీజనబుల్ ప్రైస్లో ఇప్పిస్తాను. ఇల్లులు చూస్తున్నారు కదా, ఫేజ్ 1లో ఇల్లులు ఆల్మోస్ట్ కడుతున్నారు, కంప్లీట్ అయిపోయినాయి. 4 ఇల్లులు కంప్లీట్ అయిపోతున్నాయి. అతి త్వరలో ఇల్లులు కంప్లీట్ అయితే ఈ వెంచర్లో రేట్లు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఫోర్లు అనేవి వర్క్ జరుగుతుంది పనితెప్పల వరకు రఘునాథపాలెం నుంచి. ఆ రోడ్ కంప్లీట్ అయిపోయినా రేట్లు పెరిగిపోతాయి. ఓకే, గమనించండి. మీకు కనిపిస్తున్నప్పుడు ఫోన్ చేయండి వెంటనే. సాటర్డే సండే ఈ రోజు కానీ రేపు ఆదివారం రోజు వచ్చి మంచి ప్లాట్ బుక్ చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. మీ RAMBABU, Khammam real estate. ఓకేనండి. మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తానండి. తప్పకుండా ఫోన్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ 100% రండి. ఓకేనా? Thank you so much.